గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్ సూళ్లూరుపేట పట్టణం ప్లేమింగో ఫెస్టివల్ కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ప్రాంగణం నందు జరుగుతున్న ఫెస్టివల్ సంబరాలలో పెద్దలు, ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ కొండేపాటి గంగా ప్రసాద్, సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీలతో కలిసి పాల్గొన్న డాక్టర్ పాశం సునీల్ కుమార్, శాసనసభ్యులు గూడూరు.
అని చెప్పేసి మీ పట్టణ వాసిగా నేను ప్రామిస్ చేస్తున్నాను. God bless you, all the best.
మన ఎమ్మెల్యే గారు అయినటువంటి మా సోదరుడు గూడూరు ఎమ్మెల్యే గారు అయినటువంటి సునీల్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలు మా గురువు గారు గంగాప్రసాద్ గారు, అలాగే పెద్దలు మా శ్రేయోభిలాషులు మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి గారు, అలాగే నా సోదరి స్థానిక శాసన సభ్యురాలు విజయశ్రీ అమ్మ, అట్లాగే మా తమ్ముడు శివారెడ్డి గారు, అలాగే ఈరోజు సత్య గారు, అలాగే ఈరోజు మా ఆర్డీఓ గారు, అట్లాగే ఈరోజు ఇక్కడ బ్రహ్మాండంగా అలంకరణకి ఏర్పాటు చేసినటువంటి మా జిల్లా మేజిస్ట్రేట్ మా కలెక్టర్ గారు, అలాగే మా జాయింట్ కలెక్టర్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సూళ్లూరుపేట ఆర్డీఓ గారు, మా ఎంఆర్ఓ గారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం మైథిలి, అక్కంపేట అని చెప్పావు, నేను కూడా అక్కంపేటలో ఉన్నానమ్మా. అక్కంపేటలో అమ్మ నాన్న ఉద్యోగస్తులు. అక్కడ నేను దాదాపు 5 సంవత్సరాలు అక్కంపేటలో ఉన్నాను. అట్లాగే ఇక్కడ సూళ్లూరుపేటలో కూడా ఇక్కడే చదువుకున్నానమ్మా నేను. కాబట్టి చాలా సంతోషం. అలాగే భవిష్యత్తులో ఆ దేవుని దయ వల్ల మీరు ఖచ్చితంగా పెద్ద ఆయన చెప్పాడు, ఆశీర్వాదం ఇచ్చాడు, సినిమాల్లో పాటిస్తానని సంతోషం ఉన్నా. అలాంటి బిడ్డల్ని ప్రోత్సహిస్తే మనకు కూడా మంచిదని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అఫీషియల్స్కి బ్రహ్మాండంగా మా కలెక్టర్ గారు చాలా బ్రహ్మాండమైన అరేంజ్మెంట్ చేశారు. గతంలో కూడా ఇక్కడ పెద్దలు గంగాప్రసాద్ గారు, నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్లేమింగో ఫెస్టివల్ జరిగాయి. ఇప్పుడు అచ్చంగా మొత్తం అధికారుల ద్వారానే ఈ కార్యక్రమం జరిగింది. అయినప్పటికీ ఎక్కడ కూడా తీసుకోకుండా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ ఫ్లేమింగో ఫెస్టివల్కి చైర్మన్గా తమ గురువు పెద్దలు గంగాప్రసాద్ గారిని నియమించినందుకు గవర్నమెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.